హాయ్ అండి, welcome to Nani More channel. ఈరోజైతే ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. శ్రావణ మాసం స్టార్ట్ అయింది. శ్రావణ మాసం స్టార్ట్ అయినంటే ఇంకా ఇంట్లో అంతా పూజలే కదండి. సో వరలక్ష్మి వ్రతం కూడా వచ్చేస్తుంది కదా. వరలక్ష్మి వ్రతానికి మనమైతే మామూలుగా అయితే కలసం పెట్టుకుంటాం కదా. ఆ కల్ కలసం పెట్టుకోవడానికి మనం బ్లౌజ్ పీసెస్ని యూస్ చేస్తూ ఉంటాము. ఆ బ్లౌజ్ పీసెస్ని ఏ విధంగా మనము పెట్టుకుంటే చూడ్డానికి అందంగా చాలా బాగుంటుందో ఈరోజు అయితే ఒక మూడైతే చూపించేస్తున్నాను. ఈ ఫోల్డింగ్ అదంతా కూడా మీరు జాగ్రత్తగా చూసారు అంటే కనుక ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది మీకు అయితే అర్థమవుతుంది. ఇక్కడ ఏంటి అంటే మన ఇంట్లో అయితే కనుక పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఎలా చేయాలి ఏంటి అనేది వాళ్ళైతే మనకు గైడ్ చేస్తారు, బాగా అయితే తెలుస్తుంది. కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు లేదంటే కనుక మనము జాబ్ పరంగా దూరంగా అంటే ఇంటికి దూరంగా ఉన్నామనుకోండి, అప్పుడు మనం ఇంట్లో ఒకరే ఉన్నాం, మనకు కొన్ని అయితే తెలియదు. కాబట్టి అలాంటప్పుడు ఇలాంటి వీడియోస్ మనం చూసి మనం చేయాల్సి వస్తుంది కదా. కాబట్టి ఆ ఒక్క ఇదితోనే అయితే నేనైతే ఈ వీడియో అయితే పెట్టేస్తున్నాను. ఇది చాలా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది చూడడానికి అయితే కనుక. అమ్మవారే మన ఇంటికి వచ్చి ఆ పూజ మన దగ్గర నుంచి తీసుకుంటున్నారు అనే విధంగా అయితే ఉంటుంది. అందరూ అయితే కనుక కొంతమంది అయితే ఏంటి అమ్మవారిని పెట్టి కొంతమంది అయితే చేయరు, మామూలుగా కలసం పెట్టుకొని అయితే చేస్తారు. కొంతమంది ఏమంటే ప్రతి ఫ్రైడే కూడా కలసాన్ని అయితే పెట్టుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం కూడా ఈ వీడియో అయితే కనుక ఉపయోగపడుతుంది. సో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యా ఇందులో అయితే కనుక మూడు రకాలు అనేసి చెప్పాను కదా. చాలా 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 ఈజీ మెథడ్ అండి ఇవన్నీ కూడా. ఒకసారి మీరు కనుక అబ్జర్వ్ చేశారంటే ఎంత బాగుంటుందో అసలు, చాలా ఈజీగా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మనకు ఏ కలర్ కావాలి అని అనుకుంటే ఆ కలర్ని అయితే కనుక యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏమిటి అంటే నా దగ్గర ఉన్న కలర్లు అయితే కనుక పెట్టి మరీ చూపించాను. మనకి ఎక్కువగా అయితే కనుక అమ్మవారికి అంటే కనుక పసుపు, తర్వాత వచ్చి గ్రీన్ కలరు, రెడ్ కలరు, అదే ఎల్లో, గ్రీన్, రెడ్ ఇవైతే కనుక ఎక్కువగా అమ్మవారు వేసుకుంటారు అనేసి ఎక్కువగా అయితే కనుక చాలామంది అవే యూస్ చేస్తూ ఉంటారు. అలాగన యూస్ చేయొచ్చు. ఇక్కడ చూపిస్తున్నది వచ్చి ఏమిటి అంటే కనుక పైన కిరీటంలాగా వస్తుందన్నమాట. అలా వేసుకునే దానికైతే కనుక చూసేదానికి చాలా బాగుంటుంది. ఇది కిరీటంలాగా ఉంటుంది కాబట్టి దీన్ని మాత్రం మనం పట్టులో కనుక వేసుకున్నాము అంటే కనుక కలసం మీద చాలా ఈజీగా చాలా బాగుంటుంది. ఇది పెట్టేటప్పుడు అయితే కనుక కొంచెం ఇది మాత్రం కొంచెం కేర్ఫుల్గా పెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కనుక అలా పెట్టేటప్పుడు కొంచెం పైకి వచ్చేసినట్లుగా అనిపిస్తుంది. కొంచెం జాగ్రత్తగా కనుక పెట్టాము అంటే కనుక చాలా చాలా లుక్ అయితే మాత్రము ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఇది ఒకేసారి రాకపోయినా కూడా మనం ఒక టూ టైమ్స్ కనుక అలా ట్రై చేసాము అంటే కనుక ఆటోమేటిక్గా మనకైతే కనుక వచ్చేస్తుంది. అంటే ఫస్ట్ టైం చూడంగానే మనకు వస్తుందని కాదు కదండి. కాబట్టి ఒక రెండు సార్లు కనుక మనం ట్రై చేసాము అంటేనా రాందంటూ ఏమీ ఉండదు. సో నేనైతే ఈ విధంగా అయితే ట్రై చేసేసాను. చూసారా ఎంత బాగుందో కదా చూడడానికి అయితే కనుక. సో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియో అయితే మళ్ళీ అయితే మీ ముందుకైతే వచ్చేసాను. నా వీడియోని ఈ విధంగా చూసి చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you అండి, thank you so much. అందరికీ కూడా ముందుగా అయితే వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. సో వరలక్ష్మి వ్రతాన్ని అందరూ కూడా చేసుకొని ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you so much. ఇంతవరకు నా వీడియోని స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you. ఇంకొక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు.